షాలోమ్. మనం మచిలీపట్నం వచ్చాం. వాళ్ళ తిరుగు ప్రయాణంలో ఉన్నాం. ఇప్పుడు బస్ స్టాండ్ దాటిన తర్వాత మేము తిరిగి మరలా ఏలూరు మీదుగా తాడేపల్లిగూడెం వచ్చేస్తున్నాం. A I C C All India Christian Committee ఒక ఇంపార్టెంట్ మీటింగ్ మీద వచ్చాం మేము. మాతో పాటు director and president
Praise Lord.
Livingstone గారు ఉన్నారు, వారితో వచ్చాము. అలాగే హానోక్ గారు కూడా వచ్చారు. వాళ్ళ తిరిగి మేము ఏలూరు పెడతా ఉన్నాం. అయితే తప్పనిసరిగా మరి ఈ మచిలీపట్నం వీడియో చెయ్యాలి కనుక మరి వీడియో చేస్తూ ఉన్నాను, మీరు చూడండి. అద్భుతమైన చక్కగా బ్రిటిష్ వారు నిర్మించిన సిటీ ఇది. బ్రిటిష్ వారు రాకముందు ఇక్కడ పెద్ద సిటీ ఏం లేదు, కానీ ఇప్పుడు గొప్ప సిటీ ఏర్పడింది. చక్క సుందరమైన పట్టణం, సముద్ర తీరాన్న. సముద్రం అనేసరికి మే నెలలో ప్రభుచితమైతే వాతావరణం చల్లగా ఉంటే మే నెలలో ఆ మంగినపూడి బీచ్లో ఒక వీడియో చేయటం అనేది జరుగుద్ది. మీరు చూస్తూ ఉండండి ఈ ప్రయాణాన్ని. తర్వాత హైవే ఎక్కుతాం మేము. ఎక్కిన తర్వాత మరి కొంత సమాచారాన్ని మీకు చేరవేస్తాను. ఏఐసిసి మీటింగ్కి ఇంపార్టెంట్ లీడర్స్ కొంతమందిని మేము కలుసుకున్నాం. వాళ్ళతో మాట్లాడాల్సిన విషయాలు చక్కగా మాట్లాడాం. అలాగే డైరెక్టర్ గారు మేము కలిసి మళ్ళా తిరుగు ప్రయాణంలో ఉన్నాం. వెళ్ళేటప్పుడు వర్షం కనుక వర్షంలో వీడియో చేయటం అనేది కుదరలేదు. ఇప్పుడు వీడియో చేసాం. షాలో, మళ్ళీ తిరిగి మనం కలుసుకుందాం. సెలవు.
అన్న వెహికల్
నేను పెడతాను, అంటే నేను ఇంపార్టెంట్ పెడతాను.
అయ్యా మీకు అన్నయ్య పెడతారండి.
అలాగే అలాగే.
ఇంపార్టెంట్ పెడతారు.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं। कृपया कुछ समय पश्चात प्रयास करें। The person you are calling is not answering. Please try later.
Okay
ఇదే హౌసింగ్ బోర్డు కాలనీ ఎదురు.
ఓకే
మీరు మళ్ళా కొంచెం ఎదరికెళ్తే హైవే, మళ్ళీ మీరు వెనక్కి అవసరంలా.
ఆహా ఓకే
జస్ట్ ఇదే రూటు హైవే.
ఓకే
ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు హైవే.
హైవే
హైవే ఎక్కేసి సరాసరి పెడ పెడన పెడన ఊర్లో నుండి కాకోకుండా బయట నుండి ఇందాక ఎట్లాగ వెళ్ళారో
ఓకే
అదే ఇందాక వెళ్ళాము అలాగే.
అట్లాగ వచ్చేసండి. మళ్ళీ హైవే నుంచి వెళ్ళిపోండి.
ఓకే,
అలాగే. తర్వాత విషయం ఏంటంటే నీది ఐడెంటిటీ కార్డు రాలేదు, నువ్వు నువ్వు అప్లికేషన్ ఇవ్వలా ఇవ్వలేదుగా.
అలాగే ఇవ్వలేదన్న అప్లికేషన్ ఉంటే ఏమన్నా
తమ్ముడు దాంట్లో అప్లికేషన్ చూడు, ఇందాక నేను కవర్ చేసింది చూడ, ఆ కవర్లో ఉంటుంది.
ఉన్నాయా? కమిట్మెంట్ ఉన్న వాళ్ళు చాలు.
హౌసింగ్ బోర్డు కాలనీ నుంచి లెఫ్ట్గా హౌసింగ్ బోర్డు కాలనీ.
ఇటు కూడా వెళ్ళచ్చు.
కమిట్మెంట్తో Commitment ఉన్న వాళ్ళు జూన్ టూలు నలుగురు ఉంటే చాలు.
Okay, thank you. బేతనీయ ప్రార్థనా మందిరం, హౌసింగ్ బోర్డు కాలనీ వచ్చాం.
అటు పోతే హైవే వెళ్తుంది కాబట్టి అటు వెళ్ళక్కర్లేదు.
ఓకే.
మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది లేదా ఈ మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.